సబ్బతి రాంబాబు గారు గున్నేపల్లి వాస్తవ్యులు. వారు ఈరోజు మన ఆలయానికి వచ్చేసి మరి అమ్మవారిని దర్శించుకుని మరి వారు చాలా బాగా చేస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా మీ కార్యక్రమాలు. ఈరోజు మీకు రావడం, కార్యక్రమంలో పాల్గొనడం మాకు ఆనందంగా ఉందన్నారు. అదేవిధంగా మరి రానున్న రోజుల్లో మన ఆలయం నిర్మాణం చేస్తే కనుక మరి తప్పకుండా వారు ఒక విరాళం ప్రకటించనున్నారు. మరి క్రీస్తుశేషులు వాళ్ళ నాన్నగారి పేరు మీద మరి విరాళం ప్రకటించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భంగా వారికి ఆలయ కమిటీ తరపు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి వారిని మరి మన కమిటీని ఉద్దేశించి మరి రెండు విషయాలు ప్రసంగించవలసిందిగా మరి మరి కోరుచున్నాం. రాంబాబు గారు, welcome to Rambabu గారు, Unsulurupalem Devi committee.
Vanchalapalem Devi committee సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వక విజయదశమి శుభాకాంక్షలు. అలాగే మా మిత్రుడు శ్రీని గారు, అలాగే శివ గారు, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కమిటీ సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక విజయదశమి శుభాకాంక్షలు. అలాగే మా నాన్నగారు సబ్బ ధర్మారావు గారు క్రీస్తు శేషులు కార్తీక మాసంలో మొదట మొదటి రోజున ఆయన కాలం చేయడం జరిగింది. ఆయన యొక్క పేరున ఈ యొక్క వనచల యొక్క పాలెంలో ఒక పాతిక వేల రూపాయల యొక్క గుడి కడితే కమిటీ సభ్యులకి మేమందరం కూడా ఇవ్వడానికి సిద్ధం, మా కుటుంబ సభ్యులందరూ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఎంత క్రమశిక్షణతో, ఎంత భక్తితో ఇక్కడ చేస్తున్న యొక్క అన్న సమారాధానికి వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే ఈ రోజున అన్న సంత అన్న సమారాధన ఏ ఏ జరిగిపోతుంటే కానీ ఒక డిసిప్లిన్గా, ఒక మంచి పద్ధతిగా, ఒక వ్యవహారంగా సాగుతుంది ఈ యొక్క వనచర్లపాలెంలో. ముఖ్యంగా నా యొక్క స్నేహితుడు కమిసి శ్రీని గారికి కూడా thank you thank you very much. అలాగే శివ గారికి, అలాగే ప్రతి ఒక్కరికి కమిటీ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే నెక్స్ట్ ఇయర్ వచ్చే లోపల మీరు యొక్క గుడి కట్టుకునే ఉద్దేశం ఉంటే నేను యొక్క పాతిక వేల రూపాయలు స్వర్గీయ మా నాన్నగారు సబ్బ ధర్మారావు గారి పేరున నేను ఇవ్వడానికి ఇక్కడ సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మీ కమిటీ సభ్యులకు తెలియపరుస్తున్నాను. Thank you thank you very much. అలాగే మీ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా రిక్వెస్ట్, వచ్చే సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా ఎంత వైభవంగా చేయాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ Rambabu, thank you thank you very much.
Thank you Rambabu గారు. మరి రాంబాబు గారు స్టేట్ బ్యాంకులో ముమ్మిడివరంలో మరి ఉద్యోగం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వారు మరి ఎమ్మెల్యే గారు కూడా మరి చేదోడు వాదోడుగా మన ప్రీతమ శాసనసభ్యులు దాత సుబ్బరాజు గారికి మరి చేదోడుగా వాదోడుగా ఉంటూ మరి వారి గ్రామంలో గున్నెపల్లి గ్రామంలో మరి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. స్వచ్ఛందంగా ఉగాదికి మమ్మల్ని అందరం కూడా పిలిచి మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి రాంబాబు గారికి మా ఆలయ కమిటీ తరఫున మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తప్పకుండా వారి ఆశీస్సులు మరి అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మరి మరి కోరుకుంటూ వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you thank you so much.